ఒక్కసారి ఇక్కడి కూరగాయల రుచి చూస్తే అస్సలు వదలరు. చిక్కుడు, కాకర, బెండకాయల రుచే వేరు. బీరకాయలైతే పచ్చివే తినాలనిపిస్తుంది. ఇక్కడ పండిన పచ్చిమిర్చి పాలకూర పప్పులో వేసుకుంటే మామూలుగా ఉండదు. అందుకే కోతకు ముందే కొనుగోలుదారులు పొలాల దగ్గరే క్యూ కడతారు. అసలు ఈ పంటలు ఎలా పండిస్తున్నారు, ఈ రైతుల వెనక ఎవరున్నారు తెలుసుకోవాలంటే నాగర్ కర్నూలు జిల్లా BalanPally గ్రామం చూడాలి. ఒకప్పుడు కరువుతో అల్లాడిన ఈ ప్రాంతం నేడు ప్రకృతి సేద్యంతో పచ్చల హారంగా మారింది. ఇదంతా CPP Project మహిమ అంటారిక్కడి రైతులు. ఈ ప్రాజెక్టు లేకపోతే వలసలు తప్ప వేరే దారి లేదని కొందరంటారు. తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల్ బాలన్పల్లిలో ఎక్కువ శాతం పత్తి, వరి సాగు చేస్తుంటారు. అయితే వారు ఎంత కష్టించినా తగిన దిగుబడులు వచ్చేవి కాదు. దీనికి కారణం climatechange. పెరుగుతున్న ఉష్ణోగ్రతల వల్ల వాతావరణంలో తీవ్ర మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కరువు పరిస్థితులు తలెత్తడంతో వ్యవసాయం దెబ్బతిని రైతులు, రైతు కూలీలు జీవనాధారం కోల్పోతున్నారు. ఈ పరిస్థితుల నుండి బయటపడాలంటే వాతావరణ మార్పులను ఎదుర్కొనే వాతావరణ నిర్ధారణ ప్రాజెక్టుని అమలు చేయాలని BalanPally రైతులు గ్రామ సభలో తీర్మానం చేశారు. జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ ఆర్థిక సహకారంతో ఎస్టీడీపీఏ సంస్థ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు రైతుల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం అమలు చేసింది.
ఇక్కడ రైతుల పరిస్థితి ఏంటంటే అందరూ ఎనభై శాతం మంది ఒకే పంట మీద ఆధారపడి పత్తి మాత్రమే వేసేవాళ్ళు. ఆ పత్తి కొన్నిసార్లు ఏమవుతుందంటే జూలై వచ్చేసరికి కూడా విత్తనం విత్తకపోయేది. కొన్నిసార్లు జూన్ మొదటి వారంలో జూన్ విత్తేది, మధ్యలో పూర్తిగా వర్షం అనేది ఆగిపోయేది. ఎందుకంటే ఇక్కడ ఇంకొకటి కూడా కెమికల్ ఫర్టిలైజర్ కూడా విపరీతంగా వాడతారు. ఆ కెమికల్ ఫర్టిలైజర్ వాడడం వలన తేమ లేకపోవడము, వారం రోజులు గాన గట్టిగా ఎండ కొట్టిందంటే పూర్తిగా ఆ పంట అనేది డ్యామేజ్ అయ్యేదన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ పంట మంచిగా వచ్చినప్పటికీ చివరికి హార్వెస్టింగ్ సమయంలో కూడా పూర్తిగా పత్తి తీసుకుందామనే సమయంలో కూడా అనా అధిక వర్షపాతం వచ్చి పూర్తిగా మురిగిపోయి కనీసం అంటే పెట్టుబడి మందం కూడా వెళ్ళకపోయేది. వీళ్ళు ఎక్కువ ఈ గ్రామంలో ఏం చేస్తారంటే విత్తనాలు, ఫర్టిలైజరు మొత్తము బయట సాహుకారు దగ్గర నుంచే తెచ్చుకుంటారు. పెట్టుబడిలో సగం కూడా వీళ్ళకు మిగడం లేదు. ఆ తరుణంలో Nabard సహకారంతో ఇక్కడ CPP Project రెండు వేల పంతొమ్మిదిలో ప్రా ప్రారంభమైంది. ఈ క్లైమేట్ ప్రూఫింగ్కు సంబంధించినటువంటి వాతావరణ మార్పుల వలన వచ్చే దుష్ఫలితాలను దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు శిక్షణ కార్యక్రమం అనేది ఇవ్వడం జరిగింది. ఆ శిక్షణతో పాటు ఇతర ప్రాంతాలకు కూడా ఎక్స్పోజర్ విజిట్ తీసుకెళ్ళి అక్కడ ఈ క్లైమేట్కు రెసిస్టెన్స్ తగ్గి తట్టుకోవటువంటి కార్యక్రమాలు ఏం చేస్తున్నారని చెప్పి వాళ్ళకు చూపించడం అనేది జరిగింది.
CPP Project అమలు అనంతరం ఒకప్పటి కరువు ప్రాంతం నేడు పచ్చని పైరులతో కళకళలాడుతుంది. దీని వెనక BalanPally village watershed committee సభ్యుల శ్రమ, Nabard ఆర్థిక సాయం, ఎస్డీటీపీఏ సంస్థ ప్రతినిధుల సమన్వయముంది.
గతంలో మేము పత్తి పంట వేసేవాళ్ళం. పత్తి పంట వేసినప్పుడు సంవత్సరానికి ఆదాయం పదిహేను వేలు కూడా మిగిలిపోయేది. తర్వాత మా ఊర్లో వాటర్ షెడ్ పెట్టడం జరిగింది.
ఇంతకుముందు కాలంలో లోదుకులు లేకుండా పైపైన దున్ని పంట వేస్తే అంత బాగా వచ్చేది కాదు, గడ్డి మొలిచేది, అంత పంట బాగా బలంగా రాకపోయేది. ఈసారి బాగా లోదుక్కులు దున్నడం వల్ల మేము సగం పెట్టుకొని ప్రభుత్వం సగం వల్ల మాకు మంచి లాభదాయం కలిగింది. పంట మంచిగా వస్తుంది, రైతు బాగుపడుతున్నారు, అందరూ బాగున్నారు. సిపిపి అమలు చేసిన Nabard వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అంటే ఆరు సంవత్సరాల కింద మేము ఇప్పుడు పత్తి వేస్తుంటాం సార్. ఇంట్లో ఇంట్లో కానీ బయట కానీ వేస్తుంటాం. పత్తి వేస్తే మాకు ఒకసారి వర్షాలు పడి పడక ఒకసారి ఎండిపోవడం, ఒకసారి వాన వచ్చినప్పుడు అట్లా రావడం ఇబ్బంది అయ్యి చాలా ఇబ్బందులే ఉన్నాం సార్. ఈ Nabard <clears throat> సాయం చేసినందుకు వాళ్ళు చేస్తూ ఉంటే మేము పోయి గ్రామ పంచాయతీ ఆఫీస్కి పోయి ఆ సార్ వస్తే మేము ఇంకా తీగ గిట్ల మాకు కావాలి సార్ అంటే, సరే మేము సహకరిస్తాం మీరు చేసుకుంటారా అంటే మాకు ఆ యాభై వేలు వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు సార్ Nabard.
ఈ తోటల కన్నా ముందుగా మాకు సార్ అసలు వాటర్ లేవు. బో బోరు ఒకటి వేసుకుంటే మామూలుగా పడ్డది అది. ఈ కాటన్ వేయాలంటే దాంట్లోకి వాటర్ బాగా కావాలి, ఎప్పుడు ఏమైతే తెలుస్తలేదు. దాని నుంచి ఇది అయినాక మా డ్రిప్పులు పెట్టుకున్నాము. దాని నుంచి అది ఈ కొద్దిగా వాటర్తోనే నాలుగు ఎకరాలు మంచిగా చేసుకున్నాం, చాలా మంచిగా ఉంది. కానీ ఈ కార్యక్రమం చేపట్టేందుకు వీరికి Nabard వారి మటుకు ధన్యవాదాలు.
ఈ ల్యాండ్ వచ్చేసి ప్లాట్ ఇది వచ్చేసి పదిహేను గుంటలు ఉంటుంది. పదిహేను గుంటల్లో పందిరి రెండు వేల ఇరవై రెండులో పందిరి శాంక్షన్ అయింది మాకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఆరు పంటలు తీసినాము. ఓ పంటకు వచ్చేసి మాకు మిగులుబాటు ఎనభై వేలు, పెట్టుబడి ఇరవై వేలు. రెండు పంటలకు వచ్చేసి రెండు లక్షల వరకు వచ్చింది ఆదాయం. అందులో ఆదాయం వచ్చేసి లక్ష అరవై వేలు ఆదాయం వచ్చింది, లక్ష నలభై వేలు సారీ నలభై వేలు ఖర్చు వచ్చింది. ఇప్పుడు ఇట్లా నా ఆరు పంటల కంటే మంచిగా మాకు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షల వరకు మిగులు పట్టింది సార్.
మాకు మామిడి మొక్కలు ఇచ్చారు, ఒక రెండు వందల మొక్కలు ఆ గుంతలకు దానికి ఇచ్చిండ్రు. మిగతాది నేను ఒక నాలుగు ఎకరాలు పెట్టుకున్నా, నాలుగు వందల మొక్కలు. నాకు అది పెట్టినందుకు చాలా మంచిగా వచ్చింది. ఈ సంవత్సరమే పంట స్టార్ట్ అయింది. ఒక లక్ష యాభై వేలు ఆదాయం కూడా వచ్చింది నాకు. మేము మామిడి తోట పెట్టి నాలుగు సంవత్సరాలు అయింది సార్. ఇది అంతర్ పంట, ఇది దాని మధ్యలో ఇప్పుడు పంట లేదు కదా, దా అంతర్ పంటలు వేసినాం. మూడు సంవత్సరాలు పల్లి వేసుకున్నాం. అది ఎకరాకు పది క్వింటాలు దిగుబడి అట్లా వచ్చింది. ఆ విధంగా మాకు చాలా మంచిగా అనిపించింది. దానివల్ల మాకు ఆదాయం అట్లా ఆదాయం వచ్చింది. ఇప్పుడు ఈ పంట వస్తుంది. దాని నుంచి మన Nabard వారికి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ధన్యవాదములు.
మేము పందిరి తోటల కడిల్లో అవి పింఛన్లు వేసుకుంటాం, కాకర వేసుకుంటాం, బీర వేసుకుంటాం. మాకు మంచిగా లాభం వచ్చింది. ఇక్కడ ఇంత బెండకాయలు వేసుకుంటాం, బెండ తోట, ఇంత పాలకూర, తోటకూర. ఒకరు కూలికోకుండా మాది మేము చేసుకుంటాం. ఒకరు కూలికోకుండా ఇంకా మా పిల్లలకు చదువులకు, మా కిస్తీలకు మాకు మంచిగా వెళ్తుంది.
Nabard నుంచి ఒక మేక ఏడు వేలు ఇస్తే ఆడ నుంచి ఒక మేక తెచ్చుకొని ఎన్ని మేకలు చేసిన ఇన్ని మేకలు చేసి మళ్ళా ఓ ముప్పై నలభై వేలు మళ్ళీ మేకపోతులు ఉంటే అవి అమ్ముకున్నా. అమ్ముకున్నాక మళ్ళీ ఇప్పుడు నాలుగు పెంటి ఉన్నాయి, మళ్ళీ ఇంక నాలుగు పిల్లలు ఉన్నాయి, మొత్తం ఎనిమిది ఉన్నాయి.
మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి చెప్పు.
ఎనిమిది ఉన్నాయి, మంచిగానే లాభం ఉంది సార్ దీంట్లో.
ఇప్పటికి ఎన్ని అమ్మావు?
ఇప్పుడు నా ఐదు అమ్మిన నలభై నలభై ఐదు వేలు వచ్చినాయి, మంచిగానే లాభం ఉంది సార్.
ఇంతకుముందు మేము పత్తి లా పత్తి వేసేటోళ్ళం, మక్కలు వేసేటోళ్ళం. మాకు అంత ఏం లాభం రాలేదు. వర్షానికి అలా నష్టపోయి ఉన్నాం. అదే CPP Project నుండి మాకు బంతి విత్తులు ఇచ్చేందుకు మాకు తొంభై వేలు దాకా ఏమో లాభం వచ్చింది. దాని అది దసరా నుండి దీపావళి వరకు అది బంతి పూలు అలా వెళ్తూనే ఉంటాయి. అప్పటి నుండి మేము అదే వేసుకుంటున్నాం. అదే మంచి లాభదాయం అన్నట్టు మాకు అనిపించింది. అప్పటి నుండి మేము అదే వేస్తున్నాం.
మొత్తం ఇది విస్తీర్ణం ఇరవై కుంటలు మాత్రమే. ఇరవై కుంటల్లో ఒకటి బీరకాయ, ఒకటి కాకరకాయ, మరియు టమాటా, మిర్చి, మరియు క్యాబేజీ. ఇప్పుడు కొత్తగా న్యూగా ఫ్రెంచ్ బీన్స్ చేసినాం, అంటే బీర్నీసు. మరియు సైడ్ల పోటీ మునక్కాయలు కూడా నాటినాం, ఇవి రాలేదు. తర్వాత ఆన ఆనం ఆనంకాయ చెట్లు వేసినాం, అంటే సొరకాయ. తర్వాత బెండకాయ సైడ్లో అటు సైడ్ వేసినాం. మంచి ఆదాయంతో ఇప్పుడు ఒక పంట పైన మాకు కనీసం యాభై వేలు మిగులుతుంది, ఈ ఓన్లీ ఇరవై కుంటలతోనే. ఇంత ఇంత ముందుకు రెండు ఎకరాలు వేసినా కానీ మాకు ఇరవై వేలు మిగిలిపోయేది. ఇప్పుడు ఓన్లీ రెండు మొత్తం మూడు అంటే నూట ఇరవై రోజుల మాకు మొత్తం పంట వెళ్ళిపోతుంది. దాంతోపాటు మాకు అరవై డెబ్బై వేలు మిగులుతున్నాయి.
మేము ఇంతకుముందు ఇంట్లో కాకర బీర ఇట్లా వేసేది. అది పందిరి తీగ మీదకి తీగలు వాకేటాలకు కింద ఖాళీ ఖాళీ స్థలమే ఉంటుంది. కానీ ఒక వార తోటకూర, ఒక వార పాలకూర, ఒక వార కొత్తిమీర, ఒక వార పుంటుకూర ఇట్లా పోసుకొని ఆ తీగ పైకి వచ్చిందారే కింద ఖాళీగా లేకుండా అట్లా వేసుకుంటున్నాం సార్. మంచిగా వస్తుంది మాకు ఆదాయం. ఇది వచ్చినాక మా పిల్లలను కూడా మేము మంచిగా చదివించుకుంటున్నాం, మేము కూడా మంచిగా బతుకుతున్నాం. బయట ఇదే ఆదాయం చొప్పున చేస్తే బయట అయితే ఒక వంద మంది ముప్పై మంది కూలోళ్ళు అయ్యేది. ఇప్పుడు మేము ఇంట్లో కాబట్టి మేము ఇద్దరమే చేసుకుంటున్నాం, మాకు మంచిగా వస్తుంది. ఇది అయినాక మేము మంచిగా బతుకుతున్నాం.
చిక్కుడు, కాకర, బీర దాని తర్వాత మళ్ళా ఓ కాలాన్ని బట్టి ఒక్కో కాలంలో అది బీట్రూటు, క్యారెట్, క్యాప్సికమ్ అది చలికాలం కాస్తుంది. చలికాలం పంటగా అది వేసుకుంటాను. అయితే అది ఒక పది పది గుంటలు క్యారెట్, పది గుంటలు బీట్రూటు, ఒక పది గుంటలు క్యాప్సికమ్, ఈ నాలుగు పంటలు యాసింగ్ పంటగా వేసుకుంటా. అప్పుడు కూడా నాకు మంచిగానే సహకరిస్తుంది. నాకు మినిమం వచ్చి ఇంచుమించు నాకు సంవత్సరానికి ఒక మూడు లక్షల వరకు ఆదాయం అయితే అవుతుంది.
పంటలతో పాటు ఆదాయం కాకుండా ఈ మేకల ద్వారా కూడా వాళ్ళకు ఆదాయం వస్తుంది. ఆ దాంతోపాటు వాళ్ళ జీవనోపాధులు కూడా చాలా వరకు మెరుగుపడుతున్నాయి. వాళ్ళ పిల్లల చదువులకు కానీ వాళ్ళ మిగతా వ్యవసాయ పెట్టుబడులకు కానీ అది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ వాళ్ళు కెమికల్ ఫర్టిలైజర్ వాడకుండా ఆర్గానిక్ పద్ధతిలో చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు తీసుకుపోయినటువంటి ఆర్గానిక్ పద్ధతిలో కూరగాయలు పండిస్తుంటే ఆ మార్కెట్లో ఉన్నటువంటి కొంత వీళ్ళు వ్యాపారస్తులు వీళ్ళను ఒకరొకరిని వాళ్ళ దగ్గరికి గుంజుకపోయి నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అని చెప్పి కూడా చాలా డిమాండ్ పెరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఈ రైతులు కూడా కొన్ని శిక్షణ ద్వారా తర్వాత వారికి తొందరగా పంట పాడైపోతుంది, కెమికల్ వేస్తే భూమి పాడైపోతుంది, ఈ కెమికల్ లేకుండా చేస్తే మాత్రము మనకు ఉన్నటువంటి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, తర్వాత ఈ వర్షం లేకుండా కూడా తట్టుకుంటుంది అనే భావన వాళ్ళు చేసి ఇప్పుడు సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ రైతులు ఈ యొక్క ఆర్గానిక్ మీద పనిచేయడం జరుగుతుంది.
క్లైమేట్ ప్రూఫింగ్ ప్రాజెక్టుతో మారిన సేద్యం. లోదుక్కుల ద్వారా నేలసారం పెంచారు. భూసారం పెంచడానికి జీలుగ పంటలను ప్రోత్సహించారు. బోర్వెల్ రీఛార్జ్ పాయింట్స్తో బోర్లలో నీటి మట్టం పెంచారు. దీనివల్ల ముప్పై ఆరు హెక్టార్ల సాగు చేస్తున్నారు. భూగర్భ జలాలను కాపాడడానికి పద్దెనిమిది డ్రిప్ ఇరిగేషన్ యూనిట్లు, రెయిన్ గన్ వంటి ఆధునిక టెక్నాలజీని సమకూర్చడంతో దాదాపు ఇరవై ఆరు హెక్టార్లలో కూరగాయల దిగుబడి పెరిగింది. నీటి వృధాను అరికట్టడానికి మూడు సాయిల్ మాయిశ్చరైజర్ యూనిట్లు సమకూర్చారు. దీనివల్ల నేలలో తేమ శాతం తెలుసుకొని మిర్చి, కూరగాయల సాగులో దిగుబడి పెంచుతున్నారు. నేలలో తేమను కాపాడి కలుపు నివారణకు మల్చింగ్ షీట్స్ సమకూర్చారు. దీనివల్ల మొక్కల ఎదుగుదల బాగుంది. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో భాగంగా రైతుకు నిరంతర ఆదాయం కోసం Nabard సహకారంతో మూడు వందల బంగినపల్లి మామిడి మొక్కలను రైతులకిచ్చారు. దీనివల్ల రెండు హెక్టార్ల బీడు భూమి నేడు పండ్ల తోటలుగా మారింది. రైతుల ఆదాయం పెరిగింది.
తీగజాతి కూరగాయల కోసం పెండాల్స్ని సమకూర్చారు. దీనివలన కాకర, బీర, చిక్కుడు వంటి పంటలు దిగుబడి పెరగడమే కాక నాణ్యత పెరిగింది. కూరగాయలతో పాటు బంతిపూల తోటల సాగును ప్రోత్సహించడం ద్వారా ఆదాయం పెంచారు. అదనపు జీవనోపాధుల కోసం మేకల పెంపకానికి సహకరించారు. రసాయన ఎరువులు తగ్గించి సేంద్రియ ఎరువులపై రైతులకు అవగాహన కలిగించడం వల్ల BalanPally ప్రకృతి వ్యవసాయ గ్రామంగా మారింది. గతంలో ఒక పంట పండించడమే అసాధ్యమైన రైతులు CPP Project అమలు అనంతరం నేడు రెండు పంటలు పండిస్తున్నారు. Nabard అమలు చేసిన ఈ ప్రాజెక్ట్ రైతుల జీవనోపాధులను మెరుగుపరచడమే కాకుండా వ్యక్తిగత ఆదాయ భద్రతను చేకూర్చింది. ఒకప్పుడు ఉపాధికి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన రైతులు నేడు వాపస్ వచ్చి వ్యవసాయం చేసుకుంటూ సుస్థిర జీవనోపాధులను పొందుతున్నారు. వాతావరణ మార్పులకు తగిన విధంగా సేద్యంలో మార్పులు చేస్తే వ్యవసాయం సుసంపన్నమవుతుందని ఈ రైతులు నిరూపించారు.